నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. 29 నుంచి అసెంబ్లీ. కృష్ణా, గోదావరి జలాలపై సమగ్ర చర్చ. ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు. మూడు కార్పొరేషన్లుగా జీహెచ్ఎంసీ, మహానగర విస్తరణపై ఆర్డినెన్స్. మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. బీటెక్లో డిమాండ్ కోర్సులు, రక్షణ, విమానయాన, బయో ఇన్ఫర్మేటిక్స్, ఉన్నత విద్యా మండలి కసరత్తు. ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ సర్వేకు కావలసిన ముందస్తు ఏర్పాట్ల ప్రక్రియ రాష్ట్రంలో వేగంగా కొనసాగుతోంది. ఏటా 10 లక్షల మంది మరణానికి కారణం అవుతున్న క్షయ వ్యాధి నుంచి రక్షణ కల్పించే టీకాను భారత బయోటెక్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ అందించనుంది. ఎన్టీబీవ్యాక్ అనే ఈ టీకాను మన దేశంలో ఉత్పత్తి చేయడానికి సన్నద్ధం అవుతుంది. కొత్తగా ఎన్నికైన 12,702 మంది సర్పంచులు, 12,702 మంది ఉపసర్పంచ్లు, 1,11,803 మంది వార్డు సభ్యులు నిన్న బాధ్యతలు చేపట్టారు. మండల పరిషత్ అధికారులు, గ్రామ కార్యదర్శులు వారితో ప్రమాణం చేయించారు. రాష్ట్రంలో త్వరలో కొత్త ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఏర్పాటు కానున్నాయి. కొత్త మండలాల్లో 131 ఏర్పాటు చేయాలని రాష్ట్ర సహకార శాఖ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. క్రీడా వార్తలు. శ్రీలంకతో మహిళల రెండో టీ20 నేడు. నేటి సూక్తి: ఎవ్వరి జీవితం అందమైన పూలవనం కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఆటుపోట్లు సహజం. ఆరోగ్య చిట్కా: గోరువెచ్చని పాలలో పసుపు కలిపి తాగితే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. నిన్నటి జీకే ప్రశ్న: ప్రభుత్వ ఉద్యోగాలకు నేరుగా జరిగే అన్ని రిక్రూట్మెంట్లో మహిళలకు 35% రిజర్వేషన్ కల్పించనున్నట్లు ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? జవాబు బీహార్. నేటి జీకే ప్రశ్న: తోడ అనే గిరిజన తెగ ప్రధానంగా ఏ పర్వత ప్రాంతంలో కనిపిస్తుంది? నేటి జీకే ప్రశ్న మరోసారి: తోడ అనే గిరిజన తెగ ప్రధానంగా ఏ పర్వత ప్రాంతంలో కనిపిస్తుంది?